మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. మానవ సంబంధాలు మంట కలుపుతున్న వేళ సంబంధించినటువంటి కుటుంబ సభ్యులనే అతి కిరాతకంగా చంపుతున్న రోజుల వచ్చాయి. మనం కొన్ని రోజులు కూర్చో మొన్న మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలం జెండాల తండలో కన్న కూతురు కన్న తండ్రినే కసాయిగా చంపిన దారుణం మర్చిపోక ముందుకే మరో సంఘటన చోటు చేసుకుంది. అంటే హైదరాబాద్లో జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో కళాకారుని అయితే సాంస్కృతిక తెలంగాణ సాంస్కృతిక కళాకారునటువంటి అంజలిని కన్న కూతురు తమ ప్రియుడి మోజులో పడి తను అంటే మాట దా మాట వినట్లేదు, తల్లి మందలించడంతో తన తల్లిని ఎలాగైనా దూరం చేసుకోవాలని చెప్పేసి ఒక పథకం ప్రకారం చంపిన ఘటన మాత్రం చోటు చేసుకుంది. దీంతో మనతో మాట్లాడడానికి ఆ మృతురాలు చిన్న కూతురు మనసు ఉంది, తను అడిగి తెలుసుకున్న ప్రయత్నిద్దాం. తల్లి చెప్పమ్మా, అసలు ఏం జరిగింది తల్లి ఆ రోజు?
ఆ రోజు మమ్మీ నన్ను ఒక అక్కని తీసుకురమ్మనేసి బయటికి పంపించింది. మమ్మీ కూడా ఇలా జరుగుద్దని తెలియదు. అయితే అక్క ఆ, నన్ను బయటికి పంపించినాక ఉమ్, బయటికి వెళ్ళేసి నేను వస్తున్నా. వస్తుంటే వాళ్ళు వచ్చినట్టున్నారు, ఈ శివ అనే వ్యక్తి వాళ్ళు, అనే వాళ్ళ తమ్ముడు వాళ్ళ తమ్ముడు ఇంకే ఇంకెవరు వచ్చినా తెలియదు. నాకు కనిపించింది అయితే వాళ్ళిద్దరే. వాళ్ళిద్దరు ఒప్పుకుంది కూడా మేము చేసినాం అనేసి వాళ్ళు ఒప్పుకున్నారు. వాళ్ళు ఏం చెప్పారంటే, నేను ఇంటికి వచ్చిన, ఇంటికి వచ్చి చూసినప్పుడు అక్క బయటికి వచ్చింది. నాకేం అర్థం కాదు అక్క బయటకు ఎందుకు. నేను ఏమనుకున్నా అంటే,
అన్నయ్యకి మా అక్కయ్యకును ఆ అబ్బాయికి ఎప్పుడు ఎన్ని సంవత్సరాలు పరిచయం ఉంది అసలు? ఎలా పరిచయం?
ఎనిమిది నెలల పరిచయం ఉంది అని. ఆ శివ అనే వ్యక్తి ఎలా పరిచయం అంటే, ఇన్స్టాగ్రామ్ లో ఇన్స్టాగ్రామ్ లో అనే రజక అనే స్టోరీ పెట్టుకుంటే దాన్ని చూసి వీళ్ళిద్దరికి మాటలు కలిసినాయి. ఈ ఎనిమిది నెలల పరిచయాన్ని ఎన్ని నెలలు అమ్మ అంత కష్టపడి పెంచింది, నాన్న లేకపోయినా అంత కష్టాలు పడి పెంచింది అమ్మ. అలాంటి అమ్మని చంపేసిర్రు అందరు కలిసి. అసలు నేను ఆ రోజు వచ్చినప్పుడు అక్క బయటికి వచ్చింది. అక్క బయటికి వచ్చి చూసింది నన్ను చూసి మళ్ళీ లోపలికి వెళ్ళింది. నాకు ఏమనుకున్నా అంటే, మమ్మీ చెప్పిందేమో ఇంకా నేను వస్తలేను అని చెప్పేసి చూ చూసేసి తీసుకొని రమ్మందేమో అనుకున్నా.
కలిసినప్పుడు పోలీసులకైనా ఫిర్యాదు చేశారు అమ్మకి ఇట్లా ఏమన్నా?
ఆ అమ్మ అక్క అక్క అంతా వెళ్ళిపోయింది. మొన్న ట్యూస్డే రోజు వెళ్ళిపోయింది. మమ్మీ మిస్సింగ్ కేసు పెట్టింది. కేసు పెడితే పోలీస్ వాళ్ళు ఏం చేసిరంటే ట్రాప్ చేసిర్రు ఆమె ఫోన్ ని. ఫస్ట్ అక్క డాడీ ఫోన్ తీసుకుపోయిందేమో అనుకున్నాం మేము, కానీ ఫ్రిడ్జ్ పైన ఉంది ఆ ఫోన్. ఆ ఫోన్ ని ఆ ఫోన్ లో సిమ్ లేదు, సిమ్ తీసేసింది. వేరే ఫోన్ ఉంటది ఇంట్లో, ఆ ఫోన్ వేసేసింది. దాని తర్వాత శివ అనే వ్యక్తి ఫోన్ ని ట్రేస్ చేసిర్రు. చేస్తే నల్గొండ అని చూపించింది. అక్కడికి వెళ్ళినాక అక్కడ చెన్నూరు అని ఉంటది. వాళ్ళ మమ్మీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ మమ్మీ వాళ్ళు కూడా సపోర్ట్ చేసిర్రు. వాళ్ళ మమ్మీ వాళ్ళు, వాళ్ళ మామ వాళ్ళు, వాళ్ళ తా అమ్మ వాళ్ళు అందరు కూడా సపోర్ట్ చేసిర్రు, తీసుకురా నువ్వు అనేసి. వాళ్ళ ఫ్యామిలీ ఎలాంటి ఫ్యామిలీనో తెలియదు, వాళ్ళకు ఒక ఇల్లు లేదు, ఉండే ఆ, ఇల్లు కూడా.
శివ వాళ్ళ అమ్మ కూడా మీ ఇంటికి వచ్చి ఆ, పెళ్లి సంబంధం పెళ్లి గురించి ఏమైనా మాట్లాడే సందర్భాలు ఉన్నాయా ఏమన్నా?
ఆహా లేదు లేదు లేదు, అలాంటివి జరగలేవు, అలాంటివి అసలు జరగలేదు. మమ్మీ అసలు అనే గురించి తెలియదు మాకు. అసలు నిజం పేరు శివనేనా కాదా అది కూడా తెలియదు, ఆయన ఏ క్యాస్ట్ కూడా తెలియదు. అసలు వాళ్ళకి ఏం రైట్స్ ఉన్నాయని చంపేసిర్రు మా మదర్ని. ఇప్పుడు వాళ్ళ మా మమ్మీ ఏం అన్యాయం చేసింది వాళ్ళకు? మా మమ్మీ ఏమన్ మమ్మీ మా అక్కని వాళ్ళు తీసుకుపోయారు కాబట్టి మమ్మీ మిస్సింగ్ కేసు పెట్టింది. అయితే ఇట్లా మమ్మీ తీసుకొచ్చేసింది కాబట్టి అక్కని వాళ్ళు పగ పెట్టుకున్నారు. పెట్టుకొని చంపేస్తే ఇంకోసారి తీసుకురాదు కదా, మేము ఉండొచ్చు, మేము హాయిగా బ్రతకొచ్చు అనేసి ప్లాన్ వేసుకురంట. వాళ్ళ తమ్ముడు చెప్పిండంట, శివ అనే వ్యక్తి వాళ్ళ తమ్ముడు చెప్పిండంట, నిన్న పోలీస్ వాళ్ళు కొడితే చెప్పిండంట, మేము ఇట్లా ఫస్ట్ నుంచి అనుకుంటున్నాం వాళ్ళ మదర్ని చంపేయాలనేసి, మేము ఫస్ట్ నుంచి అనుకొని ప్లాన్ వేసుకొని ఇప్పుడు చేసేసినాం సార్. వాళ్ళ చ- పెద్ద కూతురు కూడా మాకు సహ- సహకరించింది. అట్లనే ఇక వాళ్ళ కూతురు బయటకు వెళ్ళింది అనేసి మేము వచ్చినాం, మేము వచ్చి ఇక అట్లా జరిగిపోయింది సార్ అని చెప్పిండు. చెప్పినాక సార్ వాళ్ళు లోపలేస్తే ఇట్లా కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నాడు. అక్క ఏడుస్తలేదు కనీసం, ఇట్లా కంట్ల నుంచి నీళ్ళు కూడా వస్తాయి అక్కకి.
ఆ రోజు సాయంత్రం నువ్వు ట్యూషన్ పోయి ఇంటికి వచ్చినప్పుడు ఇంట్లో సీన్ పరిస్థితి ఎట్లుందమ్మా అసలు?
ఉమ్, నేను ఫస్ట్ డోర్ వేసిండు ఇట్లా దగ్గరికి మామూలుగా, అంటే లాక్ కూడా ఏం చేయలేరు, మామూలుగా ఇట్లా వేసేసిర్రు, రెండు డోర్లు క్లోజ్ చేసిర్రు. అయితే అక్క ఏమైందో అనేసి, అంటే ఏం తెలియనంటూ డోర్స్ తీసింది. డోర్స్ తీసి నాకు స్మెల్ వచ్చింది. ఈరోజు మండే కదా, ఎగ్ స్మెల్ ఎందుకు వస్తుంది ఇంట్లో, ఏమైంది అసలు? మమ్మీ మమ్మీ అన్న, మమ్మీ ఉంటే బయట ఉంటది, లేకపోతే బెడ్రూమ్ లో ఉంటది. మమ్మీ అసలు కనిపిస్తలేదు మాకు, ఎక్కడ కూడా మమ్మీ కనిపించలే. నాకు ఫస్ట్ ఏమైంది తెలియలే. అయితే తొందర తొందరగా నేను ఆ, ఉరుక్కుట చూసిన, ఇంట్లో చూసిన, అటు ఇటు చూసిన, మమ్మీ ఇంట్లో లేదు. అయితే కిచెన్ లోకి వెళ్ళి చూసిన, మమ్మీ కిచెన్ లో ఉందని ఇట్లా తొంగి చూసే లోపు మమ్మీ ఇట్లా పడిపోయి ఉంది మొత్తం. మమ్మీ శారీ కూడా లేదు, ఇట్లా కొంగు తీసేసి ఉంది మొత్తం. డైనింగ్ టేబుల్ పైన ఉన్న సామాన్ అంతా కింద పడిపోయి ఉంది మొత్తం. అన్ని మమ్మీ ఏమేమి తెచ్చిందో అవన్నీ కింద పడిపోయి ఉన్నాయి. మా మమ్మీకి ఇక్కడ దెబ్బ తాకింది. రాడ్ తీసుకొని కొట్టంటే కొబ్బరికాయ కొట్టడం కోసం మేము దేవుని దగ్గర సుత్తి తెచ్చి పెట్టుకున్నాం, మేక్స్ కొట్టడానికి దానికి అనేసి. ఆ సుత్తి తీసుకొని కొట్టిర్రు, బ్యాక్ సైడ్ కొట్టిర్రు సరిపోద్దేమో అనేసి. ఇక్కడ కొట్టిర్రు, ఇక్కడంతా మ- మమ్మీకి ఇప్పుడు కూడా కనిపిస్తుంది. ఇక్కడ ఇక్కడ మొత్తం బ్లడ్ వచ్చింది మమ్మీకి. నేను అన్నా, మమ్మీ అక్క వెళ్ళిపోయిందని నువ్వు ఏమైనా చేసుకున్నావా మమ్మీ అన్నా. మమ్మీ మాట్లాడట్లేదు, మమ్మీ గొంతు రావట్లేదు, వాళ్ళు ఏం చేసారో తెలియదు.
ఆ రోజు సంఘటన స్థలంలో ఎంతమంది ఉన్నారమ్మా అక్కడ వాళ్ళతో అక్కతో పాటు? ఇంకా
అక్కతో పాటు నేను వచ్చినప్పుడైతే, నేను ఇంట్లోకి వచ్చినప్పుడైతే ఎవరు లేరు, మమ్మీ ఒక్కతే ఉంది అట్లా పడిపోయి. అక్క నాతో ఉంది, అంటే అక్క నాతో వచ్చింది వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి మమ్మీ తీసుకురమ్మని చెప్పేసి. అయితే నన్ను తీసుకొని వెళ్ళి నన్ను డైవర్ట్ చేసింది, ఇంటికి వెళ్ళొద్దు అని చెప్పి. నేను అన్నా, నా చేతిలో స్టిక్కర్స్ ఉన్నాయి, ఇవి ఇంట్లో పెట్టేసొద్దు, మళ్ళీ వీటిని ఎవరు తీసుకెళ్తారు అంటే, అంతుంటే నేను పట్టుకుంటా తే అంది. సరే అని చెప్పేసి అక్క నమ్మి వెళ్ళిన నేను. అప్పుడు వాళ్ళ ఇంట్లోనే ఉన్నారు అనుకుంటా, వచ్చిరని చెప్పింది కదా, వాళ్ళ ఇంట్లోనే ఉండి నేను వెళ్ళిపోయిన టైం చూసి కొంచెం బ- మమ్మీ కొట్టేసి కొట్టి వెళ్ళిపోయారు. మమ్మీని ఏమనుకున్నారంటే చనిపోయిందేమో అనేసి వాళ్ళు ఎస్కేప్ అయిపోయారు. దాని తర్వాత నేను ఇంటికి వచ్చినాక చూసిన, మమ్మీ దగ్గరికి వెళ్ళి మమ్మీ మమ్మీ ఇట్లనే పట్టుకున్నా, మమ్మీ ఏమైంది మమ్మీ, నీకు ఏమైంది మమ్మీ అన్న. మొత్తం ఫేస్ అంతా చూసిన, ఇట్లా పట్టుకొని చూస్తే మమ్మీ జుట్టు దగ్గర బ్లడ్ ఉంది. మమ్మీ ఏమన్నా యాసిడ్ ఏమన్నా తాగినామా అని, ఏమన్నా చేసుకున్నామా అని, ఎవరన్నా వచ్చి కొట్టిరా అని అంటే మమ్మీ మాట్లాడతలేదు. అయితే మమ్మీ మమ్మీ చెయ్యి ఇట్లా పడిపోయి ఉంది. మమ్మీ చేతులు తీసుకో ఒక చెయ్యి తీసుకొని ఇట్లా పట్టుకున్నా, మమ్మీ చెయ్యి ఇట్లా పట్టుకున్నా. మమ్మీ ఏమైంది మమ్మీ ఇట్లా ఇట్లా అంటున్నా. మమ్మీ ఇంకో చెయ్యి తీసుకొచ్చి ఇట్లా పట్టుకుంది నన్ను. పట్టుకున్నాక అక్క నన్ను అక్కడి నుంచి తీసుకెళ్ళిపోయింది. అంబులెన్స్ ఫోన్ చేయంటే ఫోన్ చేయలేదు. మేము వన్ నాట్ ఎయిట్ కి ఫోన్ చేస్తే వాళ్ళు కట్ చేసి మమ్మీ నన్ను ఇట్లా పట్టుకుంది, ఈ చేతులు పట్టుకుంది మమ్మీ.
తల్లిని చంపిన వాళ్ళని ఏ విధంగా శిక్షించాలి తల్లి?
వాళ్ళైతే బయటికి రావద్దు, నాదైతే ఒక్కటే రిక్వెస్ట్, వాళ్ళు బయటికి రావద్దు. ఉంటే జీవితాంతం జైల్లో ఉండాలి, లేకపోతే ఉరి శిక్ష అన్న పడాలి వాళ్ళకు. కానీ బయటికి మాత్రం వాళ్ళని వదలొద్దు, వాళ్ళని వదలొద్దు, వాళ్ళని వదలొద్దు. మా అమ్మని చంపేసినట్టు వాళ్ళని కూడా చనిపోవాలి, వాళ్ళు శిక్ష అనుభవించాలి. ఒక నిండు ప్రాణాన్ని తీసిర్రు, నాకు అమ్మ లేకుండా చేసిర్రు. మా డాడీ పోయిన ఇయర్ చనిపోయిండు మా డాడీ. ఈ ఈ ఇయర్ ఏమో మా అందరు చనిపోయింది. ఇప్పుడు నేను ఎవరు లేని అనాథన అయిపోయినా, నన్ను ఎవరు చూసుకుంటారు? వాళ్ళకి ఏం రైట్స్ ఉన్నాయని చంపేసారు మా మమ్మీని. అసలు ఊరు నుంచి తీసుకొచ్చినాక పోలీస్ వాళ్ళ దగ్గర ఉండే, ఆయననేమో పోలీస్ కస్టడీలో ఉండే. అయితే ఆయన మొన్న మొన్న సాయంత్రం వదిలేసిరంట కస్టడీ నుంచి. ఎందుకు వదిలేసిర్రు అసలు? నిన్న కోర్టుకి వెళ్ళేది ఉండే మమ్మీ వాళ్ళు. కోర్టుకి వెళ్తే సాక్ష్యం చెప్తుంది అనేసి మొన్న మండే రోజు వచ్చి ఇట్లా చేసిర్రు, ఈ పరిస్థితి తెచ్చిర్రు. మేము ఇప్పుడు మొత్తం నాకు ఏం చేయాలో అర్థమైతలేదు. మమ్మీ కొన ఊపిరితో ఉంటే కూడా మమ్మీ చున్నీ తీసుకొని అక్క ఇచ్చిందంట.
న్యాయం చేయండి మాకు. వాటి కఠినమైన శిక్ష
అక్క చున్నీ ఇస్తే ఆయన తీసుకొని మమ్మీ కొన ఊపిరితో ఉండే లేచి కూర్చుందంట మమ్మీ. నాకు దెబ్బ తాకిందని వెనకాల చూసుకుంటుంది. నేను చూసిన మమ్మీని అప్పుడు వాళ్ళు మమ్మీ కనిపించకు అని చెప్పారు. అయితే నాకు భయమైంది, నిజంగా వాళ్ళు చెప్పినట్టు ఏమన్నా అయిద్దేమో అనేసి. నేను ఒక అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్క ఏం చేసిందంటే వాళ్ళే ఒప్పుకుంటారు, ఇట్లా పోయేటప్పుడు చున్నీ అన్న చేతికి ఇచ్చిన, చున్నీ అన్న చేతికి ఇస్తే మమ్మీ కూర్చుంటే మమ్మీ మెడకేసి గట్టిగా లాగితే మమ్మీ జన్మ ఇలా పడిపోయింది. నాకు వచ్చి ఏం చెప్పారంటే మమ్మీ బేస్మెంట్ లో నీళ్ళ చల్లినాము, చల్లి ఇట్లా అన్నాక చూసి అని పడిపోయింది ఇట్లా నాకు అబద్ధం చెప్పి అందరు నన్ను మోసం చేసిర్రు. అమ్మ నెక్ దగ్గర కూడా అమ్మ చైన్ ఉంటే అమ్మ చైన్ పట్టుకొని కూడా ఇట్లా టైట్ చేసిర్రు. ఆ చైన్ కూడా తెగిపోయి ఉంది మమ్మీది, ఇప్పుడు లోపల ఉంది అది నా దగ్గర. ఆ చైన్ తెగిపోయి ఉంది, ఆ చైన్ ని కూడా టైట్ చేసి పట్టుకున్నారు. ముగ్గురు కలిసి హత్య చేసేసిర్రు.
సీఎం రేవంత్ రెడ్డి గారు మాకు న్యాయం కోరాము.
సీఎం రేవంత్ రెడ్డి గారు మాకు న్యాయం చేయాలి అందరూ. వాళ్ళు మాత్రం బయటికి రావద్దు.
గద్దర్ వెన్నెల
ఇప్పుడు మా మమ్మీ పరిస్థితి ఎట్లుందో వాళ్ళ పరిస్థితి కూడా అంతే కావాలి. మాకందరికి న్యాయం జరగాలి మా కుటుంబానికి. సీఎం రేవంత్ రెడ్డి గారు, సీతక్క గారు, కొండ సురేఖక్క గారు అందరు మాకు న్యాయం చేయాలి. మమ్మీ పనిచేస్తున్న టిఎస్ఎస్ జాబ్ లో కళాసారథి జాబ్ మమ్మీది. ఆ గద్దర్ వెన్నెల అక్క కూడా మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. వాళ్ళు మాత్రం బయటికి రావద్దు. పడితే ఉరి శిక్ష పడాల ముగ్గురికి. వాళ్ళు బయటికి రావద్దు. వాళ్ళ ఫ్యామిలీని కూడా పట్టుకోవాలి అందరూ. వాళ్ళ ఫ్యామిలీ కూడా సపోర్ట్ చేసింది. వాళ్ళ ఫ్యామిలీ కూడా సపోర్ట్ చేసింది.
ఆ చిన్న అమ్మాయి చూడు ఎంత దీనంగా ఏడుస్తుందో. తల్లి శవం పక్కన పెట్టుకొని కూడా తన తల్లికి అయితే ఏ విధంగా అయితే ఏం చేశారో వాళ్ళని కూడా ఆ విధంగా కఠినంగా శిక్షించాలని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఈ విషయంపై తన జోక్యం చేసుకుని నిందితులను కఠినంగా శిక్షించి తమకు న్యాయం చేయాలని చెప్పిన కోరుతున్న పరిస్థితి ఉంది.